ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ముంగట టైర్లు 70% ఉన్నాయి. Door original, white colour, 1.4 E plus ఇది, 2016 మోడల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. సీట్ కవర్లు వేయించుకోవాలి సార్, షోరూమ్ నుంచి వచ్చిన సీట్సే ఉన్నాయి. First owner vehicle. ఇంకా టైర్లు చూసుకోరు, 70% ఉన్నాయి టైర్లు. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ముంగట బంపర్ కూడా పెయింట్ అయింది, వెనక బంపర్ కూడా పెయింట్ అయింది. ఇక బంపర్లు కామన్ ఢిల్లీలో. Dicky door original. Stepney tyre కూడా ఓకే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. రివర్స్ కెమెరా సెన్సార్లు ఉన్నాయి కానీ పనిచేస్తలేదు సార్. రివర్స్ కెమెరా సెన్సార్లు మాత్రమే పనిచేస్తుంది. రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఈ డోర్ కూడా ఒరిజినల్, డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. ఈ టైర్ 50%ఏ ఉంది. Door original. Four power windows, power steering వస్తుంది. చాబీ స్టార్టు. 65,500 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఈ ప్లస్కి ఇవి రావు, కస్టమర్ పెట్టించుకున్నాడు ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Normal AC, Pioneer company music system ఉంది, టచ్ స్క్రీన్ది. రైట్ సైడ్ ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. బంపర్లు మాత్రం ఢిల్లీలో కామన్, రిప్లేస్ అవుతాయి, పెయింట్ అవుతాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల ఏబిఎస్ ఉంది. బానట్ పెయింట్ అయింది సార్. ఇది మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది, దూరంకి వెళ్ళి అర్థం కాదు. రైట్ సైడ్ అప్రాను, లోపల చేసి జెన్యునే ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ షోరూమ్ నుంచి వచ్చినాయి. బండి ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు, ఆయిల్ పదన కనబడతలేదు. ఓకే భయ్, ఆజావ్.
ఓకే.
चालू है ना?
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 16th April 2024 మంగళవారం. ఈరోజు విడేస్తుంది ఈ బండి Hyundai Creta 1.4 E+ diesel బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. Customer Pioneer company music system పెట్టించుకున్నాడు. Reverse camera ఉంది కానీ పనిచేస్తలేదు. రన్నింగ్ టైర్లు నాలుగిట్లలో ఒక టైర్ మాత్రమే 50% ఉంది. మిగతా మూడు టైర్లు 70, 70, 80% దాకా ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, ముంగటి బంపర్ మారింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. వెనకాల డిక్కీ బంపర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. వెనక బంపర్, ముంగట బంపర్ ఇసిపెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఏ పీసు మారలేదు. కేవలం 65,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్, డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీ ప్రైస్ 7,40,000 చెప్తుండు. Hyundai Creta 1.4 E+ ఇది. బండికి నార్మల్ ఏసీ వస్తుంది కానీ ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. కస్టమర్ స్టీరింగ్ కంట్రోల్కి సంబంధించిన అది స్టీరింగ్ ఏదైతే ఉందో అది పెట్టించుకున్నాడు. క్రూజ్ కంట్రోల్ దీనికి రాదు, మనం పెట్టించుకోవడానికి కూడా కుదరదు. కానీ కస్టమర్ ఏంటంటే అన్న క్రూజ్ కంట్రోల్ ఉంది, దానికి అన్ని ఉన్నాయని చెప్తుండు. అది ఈ4కు క్రూజ్ కంట్రోల్ రాదు, క్రూజ్ కంట్రోల్ ఉన్నట్టు లోగో మాత్రమే ఉంటుంది. కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, యాక్సిడెంట్ బండి కాదు. కానీ ముంగటి బంపర్, వెనక బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. ఢిల్లీలో బంపర్లు కామన్. బానట్ మాత్రం పెయింట్ అయింది సార్, మీ దగ్గరికి వెళ్ళి చూస్తేనే ఏర్పడుతుంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. Hyundai Creta 1.4 E+ diesel బండి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నేను ఈరోజు సాయంత్రం రిటర్న్ అవుతున్నా, రేపు సాయంత్రం జగిత్యాలలో ఉంటా. ఎవరన్నా ఈరోజు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఆ బోర్డు మీద మా అన్నదమ్ముల నెంబర్లు ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయండి, మిమ్మల్ని పికప్ చేసుకొని ఇంటి దాకా తీసుకొచ్చి డ్రాప్ చేస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
Phone आ रहा था किसी का।
फोन आने दो, आता ही रहता है फोन.